అతి మధురంతో ఆయుర్వేద చిట్కాలు. ఆయుర్వేదంలో ఎన్నో రకాల మూలికలు ఉన్నాయి. వాటిల్లో చాలా వరకు మూలికల గురించి అధిక శాతం మందికి ఇంకా తెలియదు. కొన్ని మూలికలు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. వాటిని వాడితే అనేక రోగాలను నయం చేసుకోవచ్చు. ఇక అలాంటి మూలికల్లో అతి మధురం కూడా ఒకటి. దీన్నే ములైతి అని కూడా అంటారు. అతి మధురం మనకు మార్కెట్లో వేళ్ల రూపంలో లభిస్తుంది. అలాగే దీని చూర్ణాన్ని కూడా విక్రయిస్తూ ఉంటారు. అతి మధురం చూర్ణాన్ని పలు వ్యాధులను నయం చేసేందుకు ఉపయోగించవచ్చు. ఇందులో గొప్ప ఆయుర్వేద గుణాలు, ఔషధ గుణాలు ఉంటాయి. అతి మధురం ప్రతి ఇంట్లోనూ ఉండదగిన ఆయుర్వేద మూలిక. జీర్ణ సమస్యలకు అతి మధురం చూర్ణంతో టీ తయారు చేసుకొని తాగవచ్చు. ఒక గ్లాస్ వేడి నీటిలో 1 టీ స్పూన్ అతి మధురం చూర్ణాన్ని వేసి 5 నిమిషాల పాటు అలాగే ఉంచాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని బాగా కలిపి గోరువెచ్చగా ఉండగానే తాగేయాలి. ఇలా అతి మధురం చూర్ణాన్ని తయారు చేసి తాగుతుంటే శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. ఈ టీని రోజుకు 2 నుంచి 3 సార్లు తాగవచ్చు. ఈ టీని సేవించడం వల్ల దగ్గు, జలుబు నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. గ్యాస్, కడుపు ఉబ్బరం, అసిడిటీ, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు ఉండవు. శ్వాసకోశ సమస్యలకు అతి మధురం వేరును వేడి నీటిలో వేసి అందులో నుంచి వచ్చే ఆవిరిని బాగా పీల్చాలి. ఇలా రోజుకు 2 సార్లు చేస్తుండాలి. దీంతో ముక్కు దిబ్బడ తరచూ చేస్తుంటే ముఖంలో కాంతి పెరుగుతుంది. ముఖంపై ఉండే ముడతలు, మచ్చలు పోతాయి. ముఖం ప్రకాశిస్తుంది. యవ్వనంగా కనిపిస్తారు. అతి మధురం చూర్ణంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మాన్ని సంరక్షిస్తాయి. కణాలు డ్యామేజ్ అవ్వకుండా చూస్తాయి. దీంతో చర్మం ఎల్లప్పుడూ మెరుస్తూ కనిపిస్తుంది. అతి మధురం చూర్ణంలో పెరుగు లేదా తేనెను కూడా కలపవచ్చు. ఈ మిశ్రమం కూడా చక్కని ఫేస్ ప్యాక్లా పనిచేస్తుంది. దీన్ని కూడా ముఖానికి రాసి 20 నిమిషాలు అయ్యాక కడిగేయాలి. తరచూ ఈ ఫేస్ ప్యాక్ను వాడుతుంటే ముఖం మెరిసిపోతుంది. ఇలా అతి మధురం చూర్ణంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు.